లాస్య నందిత మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. కాసేపట్లో కంటోన్మెంట్లో నివాసానికి లాస్య మృతదేహాన్ని తరలించనున్నారు. గాంధీ ఆసుపత్రిలో కుటుంబ సభ్యులను మాజీ మంత్రులు హరీష్ రావు, తలసాని పరామర్శించారు. మరోవైపు లాస్య నందిత నివాసానికి పార్టీ కార్యకర్తలు తరలిస్తున్నారు. లాస్య మృతిపై సీఎం రేవంత్, మాజీ సీఎం కేసీఆర్ సంతాపం తెలిపారు. లాస్య కార్ డ్రైవ్ చేసింది పిఏ ఆకాష్గా గుర్తించారు. అతడికి తీవ్రంగా గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారు. లాస్య నందిత మృతదేహానికి గాంధీ హాస్పిటల్లో పోస్టుమార్టం పూర్తయింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్, పోస్టుమార్టం పూర్తయినట్టుగా తెలుస్తోంది. మరి ఎంతసేపట్లో భౌతిక కాయాన్ని ఇంటికి చేరుస్తారు? అభిమానుల సందర్శనార్థం ఉంచుతారా?
కృప రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందిన అటు కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత అటు మృతదేహానికి గాంధీ మార్చురీలో పోస్ట్ మార్టం పూర్తయింది. మరికొద్ది సేపట్లో ఆమె మృతదేహాన్ని ఇటు కంటోన్మెంట్లోని ఆమె నివాసానికి తరలించబోతున్నారు. కార్ఖానాలో పిఎస్ పరిధిలో ఉన్న ఆమె గృహలక్ష్మి ఏదైతే కాలనీలో ఉందో కాలనీలో నివాసానికి కూడా మృతదేహాన్ని తరలించబోతున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మృతికి సంబంధించి షాక్ గురైన ఇంకా షాక్ నుంచి ఇంకా కుటుంబ సభ్యులు తేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక 5:30 ప్రాంతంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ట్రావెల్ చేస్తున్న కారు ఆ లారీని ఢీకొట్టే తర్వాత డివైడర్ని ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగినట్టుగా మనకైతే ప్రాథమిక సమాచారం ఉంటుంది. అక్కడ నుంచి ఆ తర్వాత ఆమె మృతదేహాన్ని ఇటు ఆ పటాన్చెరులోని అమేదా ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి నేరుగా అటు గాంధీ మార్చురీకి తరలించారు. కొద్దిసేపటి క్రితం సుమారుగా 30 నిమిషాల క్రితం ఆమె మృతదేహాన్ని కూడా గాంధీ మార్చురీకి తరలించడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే అటు ఆమె మృతదేహానికి పోస్ట్ మార్టం కూడా పూర్తయిపోయింది. మరికొద్ది నిమిషాల్లోని ఇటు కార్ఖానలోని ఆమె నివాసాన్ని కూడా ఇటు ఆమె మృతదేహాన్ని కూడా తరలించబోతున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి రోడ్డు ప్రమాద ఘటనా సమయంలో లాస్య నందిత ట్రావెల్ చేస్తున్న కార్ అయితే ఉందో డ్రైవర్ కమ్ పిఏ ఆకాష్గా ప్రస్తుతానికైతే పోలీసులు గుర్తించడం. నెల రోజుల క్రితమే లాస్య నందిత వద్ద అతడు పిఏ కమ్ డ్రైవర్గా విధుల్లో చేరినట్టుగా తెలుస్తుంది. ఇటీవల కాలంలో లాస్య నందితకి కొంత సమీప బంధువుకి ఫ్రెండుగా ఆకాష్ను ప్రస్తుతానికైతే పోలీసులు కూడా గుర్తించినట్టుగా తెలుస్తుంది. ఈ ఘటనలో లాస్య నందిత అక్కడికక్కడే మృతి చెందగా ఈ ఆకాష్ కార్ డ్రైవర్ చేస్తున్న ఆకాష్ ప్రస్తుతానికైతే తీవ్ర గాయాలపాలై పటాన్చెరులోని ఆసుపత్రిలో ప్రస్తుతానికైతే అత్యవసర చికిత్స కూడా అందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
కిరణ్,
కృప,
పిఏ ఆకాష్కి ఎక్కడ వైద్యం అందుతోంది? అతని ఆరోగ్య పరిస్థితి ఏంటి? వైద్యులు ఏమంటున్నారు?
ప్రస్తుతానికైతే ఇటు ఇన్సిడెంట్లో తీవ్ర గాయాల పాలైన ఆకాష్ని ప్రస్తుతానికైతే ఇటు శ్రీకర హాస్పిటల్, పటాన్చెరులోని శ్రీకర హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ అందిస్తున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. తీవ్ర గాయాల పాలయ్యాడు. ఈ ఘటనలో ఆ తలకితో పాటు శరీరంలో వివిధ భాగాల్లో కూడా చాలా సీరియస్ ఇంజూర్డ్ జరిగినట్టుగా మనకైతే సమాచారం ఉంది. వెంటిలేషన్ ఐసీయూలో ప్రస్తుతానికైతే ఇటు అతడి డాక్టర్లు అత్యవసర చికిత్స అందిస్తున్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. అతడి పరిస్థితి కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే 180 స్పీడ్లో కారు ట్రావెల్ చేస్తున్న సందర్భంలో ఒకసారిగా లారీని ఢీకొట్టిన తర్వాత డివైడర్నికి తాకడంతో కూడా బలంగా ఇటు కారు మొత్తం ముందు భాగం అంతా డ్యామేజ్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ స్పాట్లోనే లాస్య నందిత మృతి చెందడం, డ్రైవింగ్ చేస్తున్న డ్రైవర్ ఆకాష్కి తీవ్ర గాయాలన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే అటు అతడికి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఓకే.
ఇక అక్కడ నుంచి లాస్య నందిత మృతదేహాన్ని అక్కడ నుంచి పటాన్చెరు నుంచి కూడా కొద్దిసేపటి క్రితం గాంధీ ఆసుపత్రి తరలించారు. ఇక్కడ పోస్ట్ మార్టం పూర్తయిన తర్వాత కూడా అటు కార్ఖానలోని భాగ్యలక్ష్మి కాలనీలోని గృహలక్ష్మి కాలనీలోని ఆమె ఇంటికి తరలించబోతున్నారు. అక్కడ అంత్యక్రియలు కూడా జరగబోతున్నాయి. ప్రస్తుతం చూసుకోవచ్చు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా లాస్య నందిత పార్థివ దేహానికి నివాళులర్పించేందుకు మార్చురీ వద్దకు చేరుకున్నారు. ఇప్పటికే అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, సీఎంతో పాటు అందరూ కూడా లాస్య నందిత మృతి పట్ల కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన నేపథ్యంలో మరికొద్ది సేపట్లోనే కూడా ఆమె మృతదేహాన్ని గాంధీ మార్చురీ నుంచి కూడా తరలించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే అందుబాటులో ఉన్న వారంతా కూడా గాంధీ మార్చురీకి చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే మంత్రి చూసుకోవచ్చు విజువల్స్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాస్య నందిత కుటుంబ సభ్యులను ఓదారుస్తున్నారు, పరామర్శిస్తున్న దృశ్యాలు కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఈ ఘటన తర్వాత ఇటు అధికార విపక్ష పార్టీకి సంబంధించిన అందరూ కూడా, ఎందుకంటే యువ ఎమ్మెల్యే ఇటీవల అసెంబ్లీలో కొంత వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, వారితో కూడా రిలేషన్ ఉంది కాబట్టి ఆమె మృతి చెందడంతో కూడా వారు కూడా షాక్ అయ్యారు. దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేసిన నేపథ్యంలో వార్త తెలుసుకున్న తర్వాత కూడా కొద్దిసేపటికి ప్రస్తుతం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నేరుగా గాంధీ మార్చురీకి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం కుటుంబ సభ్యులను కూడా ఆయన పరామర్శిస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఇటు లాస్య నందిత మృతదేహాన్ని కూడా ఇంటికి తరలించబోతున్నారు. ఇప్పటికే చూసుకోవచ్చు, మరికొద్ది సేపట్లో కూడా కొంత అధికార విపక్ష పార్టీతో పాటు బీఆర్ఎస్ సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు కూడా లాస్య నందిత ఇంటికి చేరుకోబోతున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. కృప.